అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఏసీ స్టేడియం మహిళా వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షులు జె వసుంధర ఆధ్వర్యంలో మహిళలకు సన్మాన కార్యక్రమం మరియు కోలాటం అత్యంత వైభవంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా Netaji Subbareddy, Nalubolu Balaramaiah Naidu, Seshagiriswararao, founder V Arunachalam, secretary P Jayarani, treasurer S K Maqbool, Raghavareddy, Raghavendra Shetty, Ankireddy Rammohana Reddy, Kilari Srinivasa Naidu, Satyanarayana తదితరులు ఎస్సీ స్టేడియం సభ్యులు పాల్గొని ఘనంగా మహిళా దినోత్సవం సందర్భంగా సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
పోదో శాశ్వతముగు క్రియాశీల భావాలతో నీ మనసు నన్ను ఎక్కడికి నడిపిస్తుందో ఓ ప్రభు, అట్టి స్వాతంత్ర స్వేచ్ఛామయ స్వర్గములోకి పయనించుటకు మానవాళిని మేలుకొల్పు. శాంతి ప్రపంచ శాంతిని కాంక్షిస్తూ నేను శాంతిగా ఉంటానని, అందరి శాంతిని కోరుకుంటానని.
పైకి పెట్టండి, మీరు మీ ఫేస్ కనిపిస్తుంది. జరుపుకునేది మార్చి ఎనిమిదో తేదీ. దానికి ఎందుకు వచ్చింది ఏంటి అని కూడా ఆల్రెడీ నాకు మేడం గారు చెప్పారు. మరి ఆ కారణాలు కూడా దానికి వెళ్ళను నేను. ఇంకా ఈరోజు ఈ కార్యక్రమం జరుపుకోవడం మా అందరినీ సంతోషపెట్టాలని మేము కోలాటేయడం, అందరూ ఒకే రకమైన ఆల్మోస్ట్ ఆల్ శారీస్ ఒక యూనిఫామ్గా అందరూ వేసుకోవడం, ఒక అసోసియేషన్ బాగా బలపరచడం చాలా సంతోషదగ్గ విషయం. గతంలో చాలాసార్లు నేను ఇక్కడ వచ్చినప్పుడు చెప్పింది ఒక వ్యక్తే కాదు, వన్ బై ఆర్మీ కాకుండా ఇప్పుడున్న మహిళలు అందరూ కూడా ప్రెసిడెంట్ కానీ సెక్రటరీ ఏదో పదవిలో ఉండాలి, అందరూ కలిసి చేయాలి, అందరూ ఆ అనుభూతిని ఆ అనుభూతిని అందరూ పొందాలి అని ఒకరి మీలో ఎవరికైతే ఆ ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళని ముందుకు తీసుకొచ్చి ఆ పదవి వాళ్ళకి ఇవ్వాలని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, నేను ఎప్పుడూ మీ అభిమాన పాత్రుని. కారణం ఏంటంటే నాకు ఇద్దరు అమ్మాయిలు, అందువల్ల అమ్మాయిలే కాబట్టి అమ్మాయిల ప్రేమతో ఇట్లా అమ్మాయిలు కాకుండా అబ్బాయిలు పుట్టించుకోవాలని కూడా ఆ రోజు చాలామంది నా మీద ప్రెజర్ చేశారు. మొదటి బాధపడతాను, రెండో అమ్మాయి ఎప్పుడు మళ్ళీ అమ్మాయి పుడతేమో, అందువల్ల మనం స్కానింగ్ చేసుకొని మద్రాస్ పోయి లేకపోతే నెల్లూరులో చేసుకొని మళ్ళీ అబ్బాయిని పుట్టించుకుంటే వారసుగా ఉంటుందని కూడా సలహా ఇచ్చారు. మరి అలా చాలామంది స్నేహితులు బంధువులు కూడా చేయించుకున్నారు, అలా పుట్టించుకున్నారు. ఇప్పుడు ఆ కష్టాలు అనుభవిస్తున్నారు వేరే అనుకోండి. తర్వాత నేను మాత్రం దానికి వ్యతిరేకంగా మనకి ఎవరు అదృష్టం ఉంటే వాళ్ళే అభివృద్ధి తేడా లేదని చెప్పి మళ్ళీ సెకండ్ పర్సన్ కూడా నేను అలాగే స్కానింగ్ లేకుండా చేసాను, మళ్ళీ అమ్మాయి పుట్టింది. చాలా అదృష్టంగా చాలా సంతోషంగా వాళ్ళ కుటుంబాన్ని సందర్భంగా తెలియజేస్తాను.
ఇంకా లేడీస్ యొక్క గొప్పతనం మీకు తెలుసు ఆల్రెడీ. ఒకప్పుడు మేము చిన్నప్పుడు దాదాపు అరవై యాభై యాభై సంవత్సరాలు ఆ వెనక్కి వెళ్తే పల్లెటూరులో ఓన్లీ మహిళలు అంటే వంట చేయడం లేదా పొలం పనులు చేయడం, ఇంటికే పరిమితం కానీ చదువు సంధ్యలు కానీ ఎక్కడ అవకాశాలు కానీ చాలా చాలా తక్కువ. ఇక్కడ సిటీస్లో ఏమైనా ఉంటాయి కానీ పల్లెటూరులో చూస్తే అదే ఆ పనులు చేసుకోవడం, తినడం అంత తప్పితే చదువు అనేది చాలా తక్కువ. మరి రాను రాను మహిళలకు కూడా చదువు కావాలి, మహిళలు కూడా చదువుకోవాలి, మహిళలు చదువుకుంటే నా ఇంటి రూపురేఖలు మారుస్తారని చెప్పేసి ఒక మంచి నిదానంతో మార్పు తీసుకొచ్చారు. ఆ మార్పు తీసుకొచ్చేయడానికి మా సోదరులందరూ కూడా సపోర్ట్ ఉందని సందర్భంగా మీరు వాడి క్లాప్స్ కొట్టవలసిన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే వాళ్ళ సపోర్ట్ మీకు, మీ సపోర్ట్ వాళ్ళకు. ఇందాక అసలు నేను ఇంత ఈ వేదిక ఇంత చెప్పారు, వరుసగా ఢిల్లీ కానీ చెప్పుకుంటూ వచ్చారు. నెల్లూరు దాకా చెప్తే ఢిల్లీలో ఉన్న రాష్ట్రపతి కానీ లేదా ఢిల్లీ చీఫ్ మినిస్టర్ కానీ పశ్చిమ బెంగాల్ కానీ ఇంతకుముందు ఇందిరాగాంధీ కానీ మొదలు పెడితే చాలామంది వచ్చారు. అలా ఇప్పుడు ప్రజెంట్ నెల్లూరులో ఉన్న మేయర్ కూడా మహిళే. మరి వార్డులో ఉన్న దాదాపు యాభై నాలుగు వార్డులో ఇరవై ఏడు మంది మహిళలే ఉన్నారు. మరి మహిళలు రావాలి, మహిళలు వస్తేనే ఇంకా మార్పు, మంచి పరిపాలన, మంచి లోకం వస్తుందని చెప్పి నేను కూడా భావిస్తూ ఇందాక చెప్పినట్టుగా నేను మహిళలకు ఫేవరెట్గా ఉంటానని చెప్పిన సందర్భంగా నేను చాలామందిని మహిళలు ఇదివరకు వాకర్స్లో ఓన్లీ జెంట్సే ప్రెసిడెంట్ ఉండేవాళ్ళు. నేను వాకర్స్ మూమెంట్లోకి వచ్చిన తర్వాత కనీసం నెల్లూరు జిల్లాలో ఒక పది మంది ఈ ఉన్న అరవై డెబ్బై అసోసియేషన్లో ఒక పది మంది మహిళలు ఉండాలని గట్టి పట్టుబట్టి అక్కడక్కడ ప్రయత్నం చేసి ఆరు ఏడు మంది మాత్రం అయ్యారు. ఇక్కడ వెంకరెడ్డి గారు వాళ్ళు ప్రయత్నం చేసి ఇక్కడ మహిళలు పెడితే నేను ఇంకా కొన్ని ఏరియాలు ఎంకరేజ్ చేసి పెట్టడం జరిగింది. వాకర్స్ ఇంటర్నేషనల్లో కూడా ఉండాలి కనీసం. రాబోయే రోజులు ఇందాక చట్టాలు కూడా వచ్చినాయి. ఆల్రెడీ లోకల్ ఎలక్షన్లో ఫిఫ్టీ పర్సెంట్ ఇస్తున్నారు. రేపు రాబోయే ఇరవై ఆరు ఇరవై తర్వాత ఎలక్షన్లో రా పార్లమెంట్లో కానీ అసెంబ్లీలో కానీ ప్రతి చోట కూడా మహిళలు ముప్పై మూడు పర్సెంట్ రిజర్వేషన్ ఆల్రెడీ చట్టం వచ్చింది. రాబోయే
దినోత్సవం ప్రతి సంవత్సరం మార్చి ఎనిమిదినే జరుపుకుంటారు. ఈ దినోత్సవాన్ని మొదట అంతర్జాతీయ మహిళా శ్రామిక దినోత్సవంగా పిలిచేవారు. వివిధ ప్రాంతాలలో ఈ ఆచరణ మహిళలకు గౌరవము, గుర్తింపునిస్తుంది. ప్రేమల గురించిన సాధారణ ఉత్సవం నుండి మహిళల ఆర్థిక, రాజకీయ, సామాజిక సాధనాల ఉత్సవంగా ఇది అంత దూరం ఎదగటం జరిగింది. నేనన్ని కొన్ని కవితలు వాటితో సమర్పిస్తాను. అమృతాన్ని పంచుతుంది అమ్మగా, అభిమానాన్ని పంచుతుంది చెల్లిగా, ఆప్యాయతను పంచుతుంది అక్కగా, అనురాగాన్ని పంచుతుంది భార్యగా, ఆనందాన్ని పంచుతుంది కూతురుగా. శ్రీమూర్తులందరికీ కూడా మనం శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఇంటికి దీపం, కంటికి రూపం, ప్రేమకు ప్రతిరూపం మహిళ. అమ్మలా లాలించి, భార్యలా ప్రేమించి, సోదరులా దీవించి ప్రతి నిమిషము మన కోసం తపించే మాతృమూర్తులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
పుట్టిన చోట యువరాణి, నిన్ను నిన్నుగా ప్రేమించి నీతో కలిసి నడిచి కుటుంబం అనే బంధాల నడుమ కష్ట సుఖాలు అనుభవించి వారసులను ప్రసాదించి కడవరకు నీతోనే నీలోనే నీ వెంటే నిన్ను కాపాడుతూ తన మనుగడ సాగిస్తూ కలసిమెలిసి బంధాలు అనుబంధాలు పెంచి పోషించే గృహిణి ఎల్లప్పుడూ కీర్తించాలి, గౌరవించాలి. మహిళ లేక మనుగడ లేదు, మహిళ లేక జగతే లేదు. మహిళా మౌనుల మహిళా మణులకు ప్రణామములు. మహిళలందరికీ కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఈ విషయాలన్నీ కూడా.